హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను సూపర్ గోల్డెన్ గ్లో ఆయిల్ అనమాట. సో ఇదేంటంటే మన స్కిన్కి ఫేషియల్ లాగా కాదు, అండ్ అలాగే మనం దీనికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదనమాట. జస్ట్ వన్ టైం ప్రిపేర్ చేసుకున్నట్టయితే కనుక 10 to 15 days వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకి ఈ సమ్మర్లో స్కిన్ పైన మనకి ఏదైతే ట్యాన్ ఉంటుందో అదంతా కూడా రిమూవ్ చేస్తుంది. ఎస్పెషల్లీ పిగ్మెంటేషన్ అవ్వనివ్వండి, సన్ ట్యాన్ అవ్వనివ్వండి, అండ్ అలాగే యాక్ని అవ్వనివ్వండి, వీటన్నిటిని కూడా దూరం చేసి అండ్ స్కిన్ అనేది సూపర్గా గ్లో అయ్యేలాగా చేస్తుందన్నమాట. సో ఇక్కడ నేను మీకు అప్లై చేసుకున్న తర్వాత ఒక చిన్న క్లిప్ని అయితే యాడ్ చేశాను. అండ్ మన ఫేస్కి నెక్కి ఉన్న డిఫరెన్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి. అండ్ సూపర్ క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిన్ టోన్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అలాగే విత్ ఇన్ 10 డేస్లో మన స్కిన్ అనేది చాలా ఫేర్గా చేంజ్ అవుతుందన్నమాట. సో ఈ రెమెడీని మీతో షేర్ చేసుకునే కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి. ఓకే, అండ్ ఇప్పుడు నేను ఇక్కడ 2 పచ్చి పసుపు కొమ్ములు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి సూపర్ మార్కెట్స్లో కానివ్వండి అండ్ వెజిటేబుల్ మార్కెట్లో కానివ్వండి ఎక్కడైనా కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. అండ్ 2 క్యారెట్స్ని తీసుకున్నాను. సో క్యారెట్ అనేది నాకు ఇక్కడ స్కిన్ పైన ఉన్న రింకిల్స్ని కానివ్వండి అండ్ పిగ్మెంటేషన్ని కానివ్వండి దూరం చేయడానికి హెల్ప్ చేస్తుంది కాబట్టి ఇక్కడ నేను క్యారెట్ని కూడా యాడ్ చేశాను. బట్ స్కిన్ ఫేర్ అవ్వడానికి మనకి ఇక్కడ పచ్చి పసుపు కొమ్ములు అనేవి చాలా చాలా హెల్ప్ అవుతాయి. అండ్ నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా పీల్ చేసేసుకోవాలి. సో దీని బదులు మనం ఇంట్లో ఉండే పొడి పసుపు కానివ్వండి అండ్ కిచెన్లో యూస్ చేసేది లేదంటే ఛాయా పసుపు కానివ్వండి యూస్ చేయొచ్చా అని అడుగుతారు. ఈ వీడియోలో చెప్పినప్పటికీ మళ్ళీ కామెంట్స్ రూపంలో డెఫినెట్గా అడుగుతారు, అందుకనే నేను ముందుగానే క్లారిఫికేషన్ ఇస్తున్నానండి. సో పచ్చి పసుపు కొమ్ములు మాత్రమే ఇక్కడ మనకి హెల్ప్ అవుతాయి. ఓకే, ఇందులో క్యారెట్ ఏది అండ్ పచ్చి పసుపు కొమ్ములు ఏది అనేది మనం గెస్ కూడా చేయలేము, రెండు కూడా సేమ్ కలర్లోనే ఉంటాయి. అండ్ ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో వాటర్ కానీ ఎలాంటిది కూడా యాడ్ చేయడానికి వీల్లేదు. సో మొత్తం ఈ విధంగా మిక్సీ చేసేసుకున్న తర్వాత ఒక క్లీన్ గాజు సీసాని తీసుకున్నానండి. అండ్ దీంట్లో ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న పసుపు అండ్ క్యారెట్ ఈ రెండు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మేము ఫేస్కి day cream, night cream and అలాగే మాయిశ్చరైజర్స్ ఎఫర్ట్ చేయలేము అండ్ బయట కొనుక్కునే పొజిషన్లో లేము అని అనుకునే వాళ్ళు హ్యాపీగా ఈ రెమెడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సన్ ట్యాన్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. గాజు సీసాలో ఈ విధంగా ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం కోకోనట్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. అప్రాక్సిమేట్గా ఒక 30 to 50 ml వరకు నేనైతే ఇందులో కోకోనట్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో యాడ్ చేసిన తర్వాత నేనైతే మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసి పెట్టేసుకుంటున్నాను. ఇది ఒకవేళ టైం ఉంది అని అనుకునే వాళ్ళు 3 డేస్ పాటుగా అలాగే పక్కన పెట్టేసుకోవచ్చు. 3 డేస్ పాటుగా ఈ ఆయిల్లో మొత్తం అంతా కూడా మంచిగా మగ్గాలన్నమాట. అది అంటే మనకి ఆయిల్ కలర్ అనేది చేంజ్ అయ్యేలాగా అండ్ మనకి ఈ రెమెడీ అనేది 100% వర్క్ అవ్వాలి అని అంటే డే అండ్ నైట్ 3 డేస్ దీన్ని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో 3 డేస్ తర్వాత ఈ రెమెడీని మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. గోల్డెన్ ఫేషియల్ నిజంగా సూపర్గా హెల్ప్ అవుతుంది కదా. ఆ ప్లేస్లో మనం ఫేషియల్ చేసుకునే అవసరం లేకుండానే ఈ ఆయిల్ని మన స్కిన్ పైన అప్లై చేసేసుకొని గోల్డెన్ ఫేషియల్ చేసుకున్నంత గ్లో అనేది మన స్కిన్ పైన వచ్చేలాగా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొంచెం ఒక ప్యాన్ తీసేసుకొని ఒక 30 ml వరకు నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా మనం అది హీట్ చేసేస్తే కనుక అది మొత్తం అంతా కూడా మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా కాకుండా ఈ విధంగా కొంచెం ఆయిల్ని ఫస్ట్ ప్యాన్కి అంతా కూడా అప్లై చేసినట్టుగా ఒక 30 ml తీసుకొని మనం 3 డేస్ పాటుగా పక్కన పెట్టేసిన ఈ మిశ్రమం ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా ప్యాన్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది మనం దగ్గరుండి కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఇదంతా కూడా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అండ్ అలాగే మొత్తం అంతా కూడా ప్యాన్కి అతుక్కుపోకుండా మనకి ఈజీగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నట్టయితే మనం వేయగానే కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది కదా. సో మనం దగ్గరే ఉండి చూసుకోవాలి. ఈజీగా మనకి 30 minutes to 40 minutes వరకు ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ అవ్వడానికి పడుతుంది టైం. పచ్చి పసుపులో మంచి ఆయుర్వేదిక్ గుణాలు ఉంటాయండి. ఇది మన స్కిన్ పైన అప్లై చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. ఇందులో మనం కొబ్బరి నూనెను కూడా యాడ్ చేసాం కాబట్టి మన స్కిన్ పైన గ్లో అనేది ఎక్కువగా చేసి అండ్ అలాగే యాక్ని కానివ్వండి, యాక్ని మార్క్స్ కానివ్వండి అండ్ సెగగడ్డలు కానివ్వండి, ఈ సమ్మర్లో మన మౌత్ చుట్టూ అంతా కూడా పగిలి నల్లగా అయిపోయిన మరకలు కానివ్వండి, సో వాటన్నిటిని కూడా దూరం చేసే గుణాలు మనకి పసుపులో ఉన్నాయి. పచ్చి పసుపు కొమ్ములు మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. అండ్ దాంతోపాటుగా క్యారెట్ అనేది మన ఏజ్ని తక్కువగా చూపించడంలో అండ్ అలాగే రింకిల్స్ని దూరం చేయడంలో, కళ్ళ చుట్టూ ఉన్న బ్లాక్నెస్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా దూరం చేయడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ వీటి రెండింటిని కలిపి మనం తీసుకున్నట్టయితే కనుక సన్ ట్యాన్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే పిగ్మెంటేషన్ అనేది దూరం అయిపోతుంది, సూపర్గా వర్క్ అవుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ చేయడానికి మనకి 30 to 40 minutes time పడుతుంది, కానీ హ్యాపీగా దీన్ని మనం 15 రోజుల వరకు బయటే స్టోర్ చేసుకోవచ్చు. ఇది కొబ్బరి నూనె కాబట్టి మనం బయట స్టోర్ చేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. సో కొబ్బరి నూనె కాకుండా వేరే ఏదైనా ఆయిల్ యూస్ చేసుకోవచ్చా అంటే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చండి, ఆలివ్ ఆయిల్. బట్ కొబ్బరి నూనె అయితే అందరి దగ్గర ఉంటుంది కదా, అందుకని నేనైతే ఇక్కడ కొబ్బరి నూనెతో చూపిస్తున్నాను అనమాట. అండ్ ఈ ఆయిల్ని మొత్తం అంతా కూడా సపరేట్ చేయడానికి పసుపునంతా కూడా ఒక దగ్గరికి చేసేసిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా మనకంతా కూడా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది కదా. సో అప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాల పాటుగా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఏదైనా మంచి క్లాత్ తీసేసుకొని ఒక గాజు సీసాలో కానివ్వండి, లేదంటే ఏదైనా క్యాప్ క్లోజ్ చేసుకునేలాగా ఉండే ఒక బాక్స్లో కానివ్వండి, సో ఈ ఆయిల్ని మనం ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇది మనం ఎంతసేపు చేసాం అన్నది పక్కన పెట్టేస్తే, అండ్ ఇది అప్లై చేసుకుంటున్నప్పుడు మన స్కిన్లో జరిగే మార్పులు అండ్ మన స్కిన్కి వచ్చే రిజల్ట్ వల్ల నిజంగా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో డెఫినెట్గా మీరందరూ కూడా ట్రై చేయండి. అండ్ దీనివల్ల రిజల్ట్ ఏ విధంగా ఉంది ఏంటి అనేది కూడా నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను. యాక్చువల్గా ఇది మనం మార్నింగ్ స్నానం చేసిన తర్వాత అండ్ అలాగే నైట్ పడుకునే ముందు 2 టైమ్స్ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కానీ అందరికీ టైం ఉండదు కాబట్టి సో మార్నింగ్ బయటకు వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు డైలీ నైట్ కంపల్సరీగా అప్లై చేసేసుకొని మన స్కిన్లోకి బాగా అబ్జర్వ్ అయ్యేలాగా మొత్తం అంతా కూడా మంచిగా మాయిశ్చరైజర్ చేసేసుకొని తర్వాత పడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ నార్మల్గా మనం సోప్ కానివ్వండి, ఫేస్ వాష్ కానివ్వండి యూస్ చేసుకొని అండ్ ఫేస్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా చేయడం ద్వారా కంటిన్యూగా చేస్తే 10 డేస్లో మీరైతే మంచి రిజల్ట్ని చూస్తారు. అండ్ కొంతమందికి సో కొబ్బరి నూనె కొంచెం జిడ్డుగా అవుతుంది అండ్ కొబ్బరి నూనె వల్ల మన స్కిన్ అనేది చేంజ్ అయిపోతుంది, మనం నల్లగా మారిపోతామని చాలామందికి ఒక అపోహ ఉంటుందండి. బట్ కొబ్బరి నూనె నిజంగా మన స్కిన్ని మంచి గ్లో చేస్తుంది. అండ్ అలాగే ఏ మాయిశ్చరైజర్స్ కూడా పనిచేయవు, అంత మాయిశ్చరైజర్ అనేది మన స్కిన్ పైన ఉంటుందన్నమాట. అందుకని కొబ్బరి నూనె అనేది చాలా బాగుంటుంది. అండ్ తక్కువ డబ్బుతో మనం హ్యాపీగా ఈ రెమెడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి నేనైతే ఇక్కడ కొబ్బరి నూనె చూపించాను. సో మీరు ఆలివ్ ఆయిల్ యూస్ చేసుకోవాలనుకుంటే ఆలివ్ ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఐస్కి, ఫేస్కి ఈ విధంగా మొత్తం అంతా కూడా అప్వర్డ్ డైరెక్షన్లో మనం అంతా కూడా అప్లై చేసేసుకొని హ్యాపీగా దీన్ని అలాగే లీవ్ చేసేసి మార్నింగ్ గోరువెచ్చని వాటర్తో కానివ్వండి, లేదంటే నార్మల్ వాటర్తో కానివ్వండి ఫేస్ వాష్ చేసుకున్నట్టయితే కనుక స్కిన్ అనేది సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను మీకు క్లియర్గా ఒక క్లిప్ని అయితే చూపిస్తాను. సో కొంచెం మనం బయటికి వెళ్ళి వెలుగులో చూసినట్టయితే కనుక స్కిన్ అనేది చాలా గ్లోగా అండ్ చాలా ఫేర్గా కనిపిస్తుంది. అండ్ ఇంకొంతమంది కూడా డౌట్స్ అడుగుతుంటారు, మీరు ఫిల్టర్ యాడ్ చేశారు కదా ఇక్కడని. లేదండి, సో ఫిల్టర్ యాడ్ చేస్తే ఫేస్కి నెక్కి ఉన్న డిఫరెన్స్ మీకు అక్కడ కనిపించదు. అండ్ ఇక్కడ యాక్ని కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఎలాంటి ఫిల్టర్ లేకుండానే జస్ట్ వెలుగులో నేను మీకు చూపిస్తున్నాను అనమాట. అండ్ నెక్కి ఫేస్కి ఉన్న డిఫరెన్స్ని ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అంటే ఈ ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనకి ఒక 2-3 అవర్స్కి మన స్కిన్ అనేది ఈ విధంగా అవుతుంది. అండ్ డెఫినెట్గా ట్రై చేయండి. ఒక 10 డేస్లో మీరైతే స్కిన్ టోన్ని సూపర్గా అబ్జర్వ్ చేస్తారు. అండ్ మళ్ళీ నార్మల్గా రూమ్లోకి వచ్చేసరికి నార్మల్గా ఎలా అయితే ఉంటామో అలానే కనిపిస్తాము. బట్ ఒక 10 డేస్ తర్వాత మనకి మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటే కనుక ఛానల్ని ఫాలో అవ్వడం అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care guys, love you all, bye bye.